నేను ఎంత సెట్ చేసిన తర్వాత ఓకే అయిపోయింది అనుకున్నాను, కానీ ఆ ప్లాస్టిక్ స్టీరింగ్లా ఉన్నాయి, పట్టక్కుని ఇరిగిపోద్ది అనమాట. అది ఇరిగిపోయిందంటే మొత్తం మళ్ళీ కొత్త సెట్ తీసుకోవాల్సిందే. ఆర్డర్కి మన మీద కొంచెం ఇంప్రెషన్ బాగుంటుంది అనమాట. ఏదో అడావిడిగా చేసేసి ఒక ఐటమ్ వేయగానే చెక్కింగ్ కూడా చేసుకోకుండా ఒక ఖాతా వచ్చిందంటే మనకి ఆ ఖాతా మళ్ళీ రేపు పొద్దున్న మనకి ఏ చెప్పని వచ్చినా వాళ్ళే మనకు ఫోన్ ఫోన్ చేసి మన కోసం అవసరమైతే వెయిట్ చేసేలాగే ఉండాలి మన పనితనం అనేది. బ్యాడ్గా మాట్లాడే ఉద్దేశం అయితే నా ఉద్దేశం అయితే కాదు. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శానిటరీ మేస్త్రిని. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం ఈ మధ్యకాలంలో ఎక్కువగా వెస్టర్న్ సింగిల్ పీస్ కమోడ్ అయితే మనం సెట్ చేస్తున్నాం కదా, దానికి సంబంధించిన ఫ్లష్ ట్యాంక్ రిపేర్ అనేది ఈ వీడియో. సో ఈ ఫ్లష్ ట్యాంక్లో స్పేర్ పార్ట్స్ ఈజీగా ఎలా మార్చాలి, సో ఈ వర్క్ అనేది కొంచెం క్రిటికల్గా ఉంటుంది. నేను ఈ వీడియోలో ఇచ్చే టిప్స్ వల్ల మీరు చాలా ఈజీగా స్పేర్ పార్ట్స్ అనేది మార్చుకోవచ్చు. ఈ స్పేర్ పార్ట్స్ మార్చే వాళ్ళు అనేది చాలా తక్కువగా ఉంటారు ప్లంబర్స్ అనేది. సో మీరు ఇది నేర్చుకుంటే కనుక స్కిల్ ఉన్న ప్లంబర్గా మారుతారనమాట. అంటే అందరికన్నా కూడా కొంచెం బెటర్గా ఉంటారు మీరు. అలాగే కొన్ని క్రిటికల్ పాయింట్స్ని సులువుగా అంటే సింపుల్గా ఎలా సాల్వ్ చేసుకోవాలో కూడా మీకు టిప్స్ అనేవి ఇస్తూ ఉంటాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే స్కిప్ చేస్తే ఆ టిప్స్ అనేవి మీరు మిస్ అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే మీకు ఏమైనా డౌట్లు ఉంటే దయచేసి కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. అలాగే వీడియో తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే మనలాంటి ఇంకొంతమంది మేస్త్రులు పని చూసి నేర్చుకుంటారు కదా. ఓకే ఫ్రెండ్స్, మన వీడియోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, వీడియోకి అయితే వచ్చేసామండి. సో చూసారు కదా, వెళ్ళంగానే షూట్ అయితే చూసామన్నమాట. వీళ్ళు ఏంటంటే ఫ్లష్ అనేది ఆటోమేటిక్గా నీళ్ళు అనేది లీక్ అయిపోతుంది అనమాట. అంటే ఫ్లష్ మనం కొట్టకుండానే ఆటోమేటిక్గా అది బటన్ స్ట్రక్ అయిపోయింది. ఈ స్క్వేర్ పార్ట్స్ వేరిపోయినా మొత్తం సెట్ తీసుకోవాలన్నమాట. సో చూసారు కదా, ఫ్లష్ అని నొక్కుపోయి వాటర్ అంతా లీక్ అయిపోతుంది అనమాట. సో కొంతమంది వీళ్ళకి వాటర్ కొంచెం అవగాహన ఉంది కాబట్టి వాళ్ళు వాల్ కట్టారు, లేకపోతే ఆ నీళ్ళన్నీ అలా పోతూనే ఉంటాయి. సో నేను ఆల్రెడీ నేను ఫోన్లో చెప్పాను అనమాట, ఇలా వాల్ ఉంటే కట్టేసేయండి, నేను సాయంత్రం వస్తాను, సాయంత్రం ఐదింటికి రిపేర్ చేశాను అనమాట. సో అది చూడండి, స్టక్ అయిపోయింది అనమాట. ఈ సైఫాన్ సెట్ అనేది మనం ఫ్లష్ చేస్తాం కదా, ఆ బటన్ అనేది స్టక్ అయిపోతుంది. సో మనం వాల్ కట్టేసి చూడండి శుభ్రంగా దాన్ని తీసేసుకోవాలండి. ఒక పక్కకి తిప్పితే మన సైఫాన్ సెట్ అనేది వచ్చేస్తుంది, ఇబ్బంది ఏమి ఉండదు. కొంచెం జాగ్రత్తగా తీసుకోవాలండి. ఈ కింద ఈ మనం బలంగా తిప్పితే కింద రాడ్ అనేది ఏముందంటే ఈ ట్యాంక్ యొక్క పలసగా ఉంటుంది కింద, ఆ బాల్లో ఉండి ఒక చెముల దానిలో ఫ్లష్ అవుద్ది అనమాట. ఆ చిన్న సన్న పొర ఇరిగిందంటే పనికిరాదనమాట. ఇక్కడ చూడండి, మనకి పాత తీస్తాం అనమాట. పాత చాలా స్ట్రాంగ్ కంపెనీ వచ్చి చాలా గట్టిగా ఉంటాయి. ఇది చూశారు కదా, నేను కొంచెం చూపించలేదు ఎందుకంటే ఈ కటింగ్ లేరు పెట్టి తిరిపేసాను రాలా. ఉప్పు పట్టేసి ఎప్పుడో పది సంవత్సరాల క్రితం అనమాట షూట్ అనేది, ఉప్పు పట్టేసి స్టక్ అయిపోయింది అనమాట. సో తర్వాత మనం కొత్తదైతే తీసుకున్నాం షాప్కి వెళ్ళి. ఈ కంపెనీ కూడా ఉంటాయి, నాకు దొరికింది కొంచెం తక్కువదే దొరికింది, ఎందుకంటే ఈ షాపు ద్వారా మనకి ఈ పని వచ్చిందనమాట. దానివల్ల మనం ఏం చేయలేకపోయాం. లేకపోతే వేరే కంపెనీ ప్యారల్ కంపెనీ ఉంటాయి, అవి స్ట్రాంగ్గా ఉంటాయి, అవి తీసుకోండి బెస్ట్ అనమాట.
సో ఇప్పుడు మనం కొత్తదిగా మొత్తం తీసేసి కడిగేస్తాం అనమాట. నేను ఏం చేస్తానంటే సైఫోన్ సెట్ ఒకటి మారుద్దాం, మిగతా దాద్దాం, వానగా దాయమని చెప్తాం, అవసరం వేయచ్చు అనుకున్నాం. సో ఫస్ట్ ఏంటంటే సైఫోన్ సెట్ సెట్ చేస్తాం అనమాట. చూడండి మనకి పాత స్ట్రాంగ్గా ఉంది చూడండి, లోన ఈ ప్లాస్టిక్ ఇచ్చారనమాట. బోల్టు స్టీరింగ్లా ఉంది చూసారు కదా, ఇది లూజ్ చేసుకోవాలి. మనం లూజ్ చేసుకుంటే ఫ్రీగా అటు ఇటు ఆడుద్ది అనమాట. మనం క్రాస్ నుంచి ఒక పక్కకి లాగామనుకోండి సెట్ అవుద్ది. కింద వాచ్ ఉంటుంది కదా, ఆ వాచరు అది కూర్చుంటుంది అనమాట దాని మీద. మనం టైట్ చేసేటప్పుడు బలవంతంగా టైట్ చేయకూడదు, ఎందుకంటే ఈ ప్లాస్టిక్ పుల్ల వచ్చింది అటు ఇటు, దాంట్లో మన బోల్ట్ అనమాట. తిప్పే గట్టిగా తిప్పితే ప్లాస్టిక్ ఇరిగిపోయే అవకాశం ఉంటుంది అనమాట. చూసుకోండి. మీకు దీంట్లో ఒక టిప్ ఒకటి ఉంది, అది లాస్ట్ చెప్తాను, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇక చూసారు కదా, అలా సెట్ చేస్తాం. ఇప్పుడు సైఫోన్ సెట్ దాన్ని పెట్టేసి తిప్పేసి మనం నైట్గా ఈ టైట్ చేసేటప్పుడు గుర్తుంచుకోండి, బలవంతం మనం బలవంతంగా ఎంత తిప్పేయకూడదు. ఎందుకంటే ఈ మామూలుగా పాత అయితే స్ట్రాంగ్గా ఉంది కానీ ఇది వీక్గా ఉంది, కొత్తగా వచ్చింది. సో ప్యారో అయితే కొంచెం బెటర్గా ఉంటుంది దీని మీద. అంటే మామూలుగా ఏంటంటే వాళ్ళకి అర్జెంటు, వేరే అయితే మామూలుగా అదే కంపెనీకి సంబంధించిన ఆన్లైన్లో సెట్ తెప్పించుకోవచ్చు. సో మనకి ఏంటంటే మరి అర్జెంట్ కాబట్టి ఉన్నదాంతో ఇది చేస్తాం అనమాట. సో చూసారు కదా, అలా బిగించుకోవాలి. ఇప్పుడు చూడండి, సైఫోన్ సెట్ అనేది మామూలుగా ఎలా ఉన్నది అలా పెట్టేసి ఒక సైడ్కి తిప్పితే క్లిప్పులు పడిపోతాయి అనమాట. క్లిప్ తిప్పి మనకు ఒకసారి పైకి అయితే మీకు అర్థం అవుతుంది సెట్ అయిందా లేదా అని. దాంట్లో చూసారా చిన్న లైట్గా ఫ్లెక్సిబుల్గా ఉంటుంది వాచ్. అది కూడా ఆ వాచ్ కూడా ఒకసారి లీక్ అవుతూ ఉంటుంది అనమాట. ఒక పక్క తిప్పితే సెట్ అయిపోద్ది మనకి, అంతే, ఇంకేం చేయవసరం. సో ఇప్పుడు మళ్ళీ నీళ్ళు పట్టానండి. నీళ్ళు పట్టి చూస్తే ఏమవుతుందంటే మనకి ఓవర్ఫ్లో అయిపోతుంది. ఇంచుమించు ఈజీగా అయిపోద్ది, కానీ నాకు ఇంచుమించు రెండు గంటలు దాకా తినేసింది అనమాట టైము. పాత అంతే. అది కాకుండా కింద వాచ్లోంచి కూడా నీళ్ళు వచ్చేస్తుంది. ఆ వాచ్లోంచి నీళ్ళు ఇప్పుడు కొత్తగా ఇచ్చాం కదా, సై సైఫాన్ సెట్లోంచి కూడా నీళ్ళు వచ్చేస్తుంది అనమాట. అది ఏం చేసినా చెప్తాను మీకు, లాస్ట్ చెప్తాను. ముందు ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. సో వాటర్ పెట్టేసిన తర్వాత ఏమవుతుందంటే ఓవర్ఫ్లో అయిపోతుంది. అంటే ఇప్పుడు ఇందా సైఫాన్ సెట్ మార్చాం కదా, ఇప్పుడు స్టాప్ కాక్ అంటాం. పక్కన ఉన్న ఒక ఐటెం కనబడుతుంది కదా మీకు, స్టాప్ కాక్. మామూలు ఫ్లష్ ట్యాంక్లో ఎలా అయితే స్టాప్ కాక్ ఉంటుందో అది అడ్డంగా బాల్ ద్వారా పనిచేసి లాగడి వాటర్ అయిపోద్ది కదా, ఇది ఎలా కాదనమాట. ఇది ఏంటంటే మామూలుగా స్ట్రైట్లో ఉంటుంది, స్ట్రైట్లో ప్లాస్టిక్ బాల్లా ఉంటుంది, అది లేపుద్ది అనమాట, వాటర్ ఆటోమేటిక్గా లాగడిపోద్ది. సో ఇది పని చేయట్లే, ఇది పని చేయకుండా ఓవర్ఫ్లో అయిపోయి నీళ్ళు ఆటోమేటిక్గా ఇక షూట్లోకి వెళ్ళిపోతూ ఉంటాయి అనమాట. మనకి కనబడ కూడా కనబడవు.
చూడండి, చూసారు కదా, ఓవర్ఫ్లో అయిపోతుంది. ఇంకేం చేస్తాం, ఇంకా ఇది కూడా మార్చాం. ఎందుకంటే పాత స్ట్రాంగ్గా ఉన్నాయి మెటీరియల్ అనేది, కొత్త వీక్గా ఉన్నాయి. చూసారు కదా, అలా వచ్చేస్తామట. ఓవర్ఫ్లో అయిపోయి కొన్ని నీళ్ళు వచ్చేస్తున్నాయి. ఈ ఓవర్ఫ్లో అనేది కొన్ని ఇప్పుడు వచ్చే షూట్లకైతే కనబడుతుంది వాటర్ వస్తుంది, లాంగ్ డైరెక్ట్గా డ్రైన్ పైప్కి వెళ్ళిపోతున్నాడు. పాత షూట్లు అయితే వచ్చేది, కానీ మళ్ళీ మనం ఏం చేస్తున్నాం, కింద అంతా కూడా తీసేస్తాం అనమాట. వాల్ కట్టేసి కింద నైలాన్ కనెక్షన్ తీసేసి పాత కూడా ఈ స్టాప్ కన్నా తీసేస్తాం, కొత్తది ఇన్సర్ట్ చేస్తాం అనమాట. సో కొత్తది ఈ స్టాప్ అనేది బాగానే ఉంది, బాగుంది నీట్గా. దాన్ని తీసేసుకొని ఈ కింద ఇచ్చే ఐటమ్స్ అనమాట. ఇక్కడ వాచర్ అనేది కరెక్ట్గా బెజ్జలో కూర్చోవాలండి, బ్యాలెన్స్ కూర్చోవాలి, లేకపోతే ఇది కూడా లీక్ అయ్యే అవకాశం ఉంటుంది. స్ట్రైట్గా పెట్టి కింద మామూలుగా మనం వా ప్లాస్టిక్ వాచరు అలాగే ఈ బోల్ట్ ఉంటుంది కదా, కింద తిప్పేసి వేయించేసేయండి. ఇది చూశారు కదా, మనకి అడ్జస్ట్మెంట్ అనమాట. నీళ్ళు తక్కువ రావాలన్నా ట్యాంక్లో ఎక్కువ ఉండాలన్నా అడ్జస్ట్మెంట్ అనమాట. ఈ అడ్జస్ట్మెంట్ పుల్ల అనేది ఎక్కువ ఉంటే నీళ్ళు తక్కువ ఉంటాయి, అడ్జస్ట్మెంట్ తక్కువ ఉంటే నీళ్ళు ఎక్కువ వస్తాయి అనమాట. అదే మీకు సింబాలిక్ అనమాట. దాన్ని మనం తిప్పుకోవచ్చు, అడ్జస్ట్ చేసుకోవచ్చు. నీళ్ళు ఇంచుమించు మనకి ఒక సిక్స్టీ పర్సెంట్ సరిపోతుంది, ఎక్కువ ఉంచకూడదు, నీళ్ళు వేస్ట్ అవుతాయి. సో శుభ్రంగా మనం క్లీన్ చేసేసుకోవాలి. ఎలాగో తీస్తున్నాం కదా, ఉప్పు మరకలు ఉంటే అన్ని క్లీన్ చేసుకొని దాంట్లో శుభ్రంగా ఈ స్టాప్ ఇక్కడ పెట్టేసి కింద బోల్ట్ని బీచ్ చేసుకోవడమే. చాలా సింపుల్ అండి, ఏం పెద్ద కష్టమైన పని లేదు. దీనికి చాలా ఛార్జ్ చేస్తారు కొంతమంది. ఏంటంటే కంపెనీ తెచ్చుకొని కంపెనీ వాళ్ళు వస్తారు కదా, వాళ్ళు రెండు వేలు దాకా ఛార్జ్ చేస్తారు. మనకి దాంట్లో వెయ్యి రూపాయలు చాలు, వెయ్యి పదిహేను వందలు చాలు మనకి. ఈ Spare Parts అనేవి ఇంచుమించు ఒక పదిహేను వందల దాకా ఉంటాయి. సో చూశారు కదా, ఓకే. మీకు ఏంటంటే ఇప్పుడు చూడండి, ఈ ఫ్లష్ ట్యాంకు పర్ఫెక్ట్ అనమాట. ఇంకా పర్ఫెక్ట్గా సెట్ అయిపోయింది. ఇప్పుడు వచ్చి మనకి ఈ పైన ఫ్లష్ బటన్స్ అంటాం. ఇవి పాతది మరి వాళ్ళ దాంట్లో కొత్త వచ్చినాయి కదా, ఇది మురికి అయిపోయింది, తీసేసాం అనమాట. పాత తీసేసి మళ్ళీ కొత్త వేరే వేసాం. పాత చూసారా, అంత స్టీల్ ఎస్ఎస్ అన్నీ ఉన్నాయి, ఇది వచ్చి మొత్తం పీవీసీ అనమాట. సో కొత్త దాని పేరు అంతే, మరి కొత్త మార్చాలి, ఎందుకంటే వానర్ అడుగుతాడు పాత ఉంచేసేవా అని. మనం దాయమన్నా బాగోదు అనమాట. సో నీట్గా మనం స్టిచ్ చేసుకోవచ్చు. ఇక్కడ పుల్లలు ఉంటాయి, ఆ పుల్లలు మనకి బారుగా వస్తాయి. వాటిని ఏంటంటే మనం సైజ్ చూసుకోవాలి, అంటే ఫ్లష్ ట్యాంక్కి ఆనకుండా చూసుకోవాలన్నమాట. కొంతమంది ఏంటంటే ఎక్కువ పెట్టేసనుకోండి, ఆ ఫ్లష్ ట్యాంక్ బటన్ లైట్గా స్టిప్ అయిపోయి అంటే టచ్ అయ్యి కిందకు నొక్కుని వాటర్ పోతూ ఉంటుంది, తెలియదు పాపం ఓనర్స్కి. దాని సైజ్ చూసుకొని కరెక్ట్గా ఇరుక్కోవాలన్నమాట. మనం ఇరుక్కుంటే ఏమవుతుందంటే నీట్గా ఆ ఫ్లష్ అయినప్పుడు మాత్రమే నీళ్ళు ఫ్లష్ అవుతాయి. ఫ్లష్ బటన్ నొక్కినప్పుడు ఫ్లష్ అవుతూ ఉంటాయి అన్నమాట నీళ్ళు.
సో ఆ పిల్లలు అనేది మనం అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. దాంట్లో స్క్రూగా తిప్పి దీనికి కూడా ఒక బోల్ట్ ఉంటుంది అనమాట. ప్లాస్టిక్ పుల్ల కూడా మనం ఎంతగా సెట్ చేసుకొని ఎక్కువ తక్కువ కాకుండా కదలకుండా ఒక బోల్ట్ ఉంటుంది, చిన్న బోల్ట్, అది కూడా పీవీసీలో ఉంటుంది. సో పెట్టి అలా సెట్ చేస్తాం అనమాట. చూసారు కదా, ఈ బటన్ ఇటువైపు రెండు ఉంటాయి, అంటే ఒక తక్కువ చిన్న ఫ్రెష్ ఉంటుంది, అలాగే ఒక పెద్ద ఫ్లాష్ ఉంటుంది అనమాట. యూరిన్ యూజ్ చేసినప్పుడు చిన్న ఫ్లాష్ వాడతారు, మామూలు టాయిలెట్ యూజ్ చేసినప్పుడు పెద్ద ఫ్లాష్ వాడతారు. అంటే పెద్ద ఫ్లాష్ నీళ్ళు ఎక్కువ వస్తాయి. ఇక్కడ చూడండి, నాకు మీరు సరిగ్గా గమనించలేదు, చూసారు కదా. ఓకే, వర్క్ అయితే అయిపోయింది. ఇప్పుడు టిప్స్ అనేది చెప్తాను. పాతదే మీరు చూసే ఉంటారు, అంటే పాత సైఫాన్ సెట్ కింద సెట్ ఒకటి ఉంటుంది అనమాట. అది ఐరన్ క్లాంపు, అదే అలాగే మనకి ఐరన్ రాడ్ కూడా ఇచ్చాడు పిల్లలు దీంట్లో. మన కొత్త ఆటలో పీయూసీ ఇచ్చాడు, కానీ రాడ్ అనేది కింద మామూలుగా అన్నిటికీ ఉంటుంది. పైన ఒక బీమ్ లాగిచ్చి కింద ఒక క్లాంప్ ఇస్తాడు ఐరన్ది. ఆ బోల్ట్ అనేది పట్టేసామండి, నాకు రాలా, చాలాసేపు దాంతో కుస్తీ పెట్టాను. సో అప్పుడు ఏదైనా మనం స్క్రూ అయితే తిప్పుతాం కదా, స్క్రూ డ్రైవర్ తిప్పినప్పుడు ఏమవుతుందంటే కింద తిరిగిపోతుంది అనమాట. అది తిరగకూడదు. తిరగకుండా మనం ఆ బెజ్జంలో ఒక కటింగ్ బ్లేడ్ అడ్డు పెట్టి, కటింగ్ బ్లేడ్ ఒక చేతితో పట్టుకొని ఇంకో చేతితో మనం స్క్రూ డ్రైవర్ తిప్పుకుంటే ఫ్రీ అయిపోద్ది అనమాట. ఎందుకంటే ఈ పది సంవత్సరాల నుంచి ఉండి ఉప్పు పట్టేసి బోల్ట్ అనేది పట్టేసి ఫ్రీగా తిరగదు. నేను ఎంత సెట్ చేసిన తర్వాత ఓకే అయిపోయింది అనుకున్నాను, కానీ మనకి మీరు వీడియో సరిగ్గా చూసారు లేరో, లాస్ట్ నుంచి ఒక పది నిమిషాల ముందు వీడియోలో లైట్గా వాటర్ వస్తుంది ఫ్లష్ చేయకుండానే. సో దానికి ఏంటంటే కొత్త సైఫాన్ సెట్ కింద ఒక వాచ్ అయితే ఉంటుంది. ఆ వాచ్ అనేది కూర్చుంది కానీ హార్డ్గా ఉందన్నమాట. సో హార్డ్గా ఉండటం వల్ల మనం ఆ హార్డ్గా ఉందని మనం బోర్డును ఈ స్క్రూ డ్రైవర్తో గట్టిగా తిప్పనుకోండి కొత్త ఐటెంకి, ఈ ఏమవుద్దంటే ఆ ప్లాస్టిక్ స్టీరింగ్లా ఉన్నాయి, పట్టకొని ఇరిగిపోద్ది అనమాట. అది ఇరిగిపోయిందంటే మొత్తం మళ్ళీ కొత్త సెట్ తీసుకోవాల్సిందే. ఈ సెట్ వచ్చి పదిహేను నుంచి పద్దెనిమిది వందల దాకా ఉంటుంది అనమాట. అందుకని అక్కడ కొంచెం స్మూత్గా వ్యవహరించాలి. నేనేం చేశానంటే ఆ వాచర్కి టెప్లాన్ టేప్ చుట్టాను అనమాట. ఒక ఆరు ఏడు ఎనిమిది రౌండ్ల దాకా ఆ వాచర్కి ఎల్ షేప్, అంటే బాటం ఉండాలి, సైడ్కి కూడా ఉండాలన్నమాట. మనం అలాగే ఎల్ షేపు ఒక టెప్లాన్ టేప్ చుట్టి తర్వాత టైట్ చేస్తే చుక్క కూడా లీక్ అవ్వలేదు అనమాట. కొంచెం టైం అయినా కానీ ఇటువంటి పనులు చాలా పర్ఫెక్ట్గా నీట్గా చేసి మనం ఉన్నట్లయితే ఓనర్కి మన మీద కొంచెం ఇంప్రెషన్ బాగుంటుంది అనమాట. ఏ చిన్న రిపేర్ వచ్చినా మనకి ఇస్తారు, ఫోన్ చేస్తారు. అలాగే మనం డబ్బులు ఒక రూపాయి అడిగినా కానీ ఇవ్వడానికి వాళ్ళు ఇష్టపడతారన్నమాట. సో ఏ కొంతమంది ప్లంబర్స్ చేస్తూ ఉంటారు. సో అందరినీ కాదండి, కొంత ఏదో అడావిడిగా చేసేసి ఒక ఐటమ్ వేయగానే చెక్కింగ్ కూడా చేసుకోకుండా వెళ్ళిపోతూ ఉంటారు. ఆ పని అయితే కరెక్ట్ కాదనమాట. మనకు ఫ్యూచర్లో ఇబ్బంది అవుద్ది. ఒక ఖాతా వచ్చిందంటే మనకి ఆ ఖాతా మళ్ళీ రేపు పొద్దున్న మనకి ఏ చిన్న పని వచ్చినా వాళ్ళే మనకు ఫోన్ ఫోన్ చేసి మన కోసం అవసరమైతే వెయిట్ చేసేలాగే ఉండాలి మన పనితనం అనేది. సో టిప్స్ ప్రకారంగా నేను చెప్తున్నానండి, ఎవరిని ఉద్దేశించి బ్యాడ్గా మాట్లాడే ఉద్దేశం అయితే నా ఉద్దేశం అయితే కాదు. కొత్త వాళ్ళు చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియో తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. అలాగే ఈ వీడియోలో మీకు ఏమైనా డౌట్లు ఉంటే దయచేసి కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను.